Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
Moving on, AP deputy CM Pawan పర్యటన, పీడీఎస్ బియ్యం పట్టివేతతో ఏపీలో హాట్ టాపిక్ గా మారిన కాకినాడ పోర్టు నుంచి ఇప్పుడు ఒక కీలక విషయం వెలుగు చూసింది. తన వాటాలని అక్రమంగా బదలాయించుకున్నారని పోర్ట్ చైర్మన్ సిఐడికి ఇప్పుడు కంప్లైంట్ చేశారు. ఆ బ్రేకింగ్స్ మనం చూస్తున్నాం. కాకినాడ పోర్టులో వాటాల బదలాయింపుపై కేసు నమోదైంది. సీ పోర్ట్స్ లిమిటెడ్ యాజమాన్యం కేవీ రావు కంప్లైంట్ చేశారు. 3,609 కోట్ల రూపాయల వాటాలు బలవంతంగా లాక్కున్నారంటూ ఆయన కంప్లైంట్ చేశారు. తప్పుడు ఆడిట్ నివేదికతో బెదిరించి వాటాలని అరబిందోకు బదలాయించారంటూ ఆయన ఆరోపిస్తున్నారు. అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపుతామంటూ తనని బెదిరించారని కేవీ రావు అంటున్నారు. సీపోర్ట్ సెజ్లో వాటాల బదలాయింపుపై ఇప్పుడు సిఐడి కేసు నమోదు చేసింది. కాకినాడ పోర్టులో వాటాల బదలాయింపుపై సిఐడి ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ ఎఫ్ఐఆర్ లో 5గురిని చేర్చింది సిఐడి. A1 గా విక్రాంత్ రెడ్డి, A2 గా విజయసాయి రెడ్డి, A3 గా పి శరత్ చంద్రారెడ్డి, A4 గా PKF Sridhar, A5 గా అరబిందో రియాలిటీ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని చేర్చారు సిఐడి అధికారులు. 506, 384, 420, 109, 467, 120B, read with 34, BNS section 111 కింద కేసు నమోదు చేశారు. కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్ లో 2,500 కోట్ల విలువైన వాటాలను 494 కోట్లకు, కాకినాడ సెజ్లోని 1109 కోట్ల విలువైన వాటాలని కేవలం 12 కోట్లకే బలవంతంగా అరబిందో సంస్థకు బదలాయించుకున్నారని కేవీ రావు సిఐడికి ఇచ్చిన కంప్లైంట్ లో పేర్కొన్నారు. ఇచ్చినంత తీసుకుని సంతకాలు చేయాలని వైవి విక్రాంత్ రెడ్డి తనపై ఒత్తిడి తెచ్చారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు రావు. లేకపోతే ఆయనపై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపుతామని బెదిరించారని సిఐడికి చెప్పారు కేవీ రావు. మా ప్రతినిధి రవి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రవి, చాలా సీరియస్ ఎలిగేషన్స్ అండ్ ఎఫ్ఐఆర్ లో 5గురు పేర్లు చేర్చినట్టుగా తెలుస్తోంది. ఇంకా ఎలాంటి విషయాల్ని కేవీ రావు దీంట్లో ప్రస్తావించారు?
అంటే పూర్తిగా అయితే దీనిపైన ఇంకా సిఐడి అధికారులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆ వాటాల బదలాయింపుకు సంబంధించి సిఐడి చాలా సీరియస్గానే స్పందించిందని చెప్పుకోవాలి. మరోవైపు చూసుకుంటే స్టెల్లా ఏదైతే స్టెల్లా ఎల్ పనామా IMO 9500687 ఈ నౌకకు సంబంధించి పూర్తి స్థాయిలో ఐదు విభాగాలు ఏదైతే ప్రభుత్వ శాఖలకు సంబంధించి పూర్తి స్థాయిలో 5 విభాగాల అధికారులు కొద్దిసేపటి క్రితమే సముద్రంలోకి వెళ్ళి నౌకలో తనిఖీలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కస్టమ్స్, అదేవిధంగా పోర్ట్ అథారిటీ, పోలీసులు, రెవెన్యూ, పౌర సరఫరాల శాఖ ఈ 5 శాఖలకు సంబంధించిన 5 అధికారులు నౌకలోకి వెళ్లారు. ప్రస్తుతం తనిఖీలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి నమూనాలు సేకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నారో డాక్యుమెంట్స్ను కూడా సీజ్ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మొత్తం ఈ ఏదైతే గత నెల 27వ తారీఖున కలెక్టర్ వెళ్ళి ఫస్ట్ టైము ఆ నౌకను లో ఉన్నటువంటి బియ్యాన్ని పరిశీలించడం జరిగింది. దాంట్లో 52,000 టన్నుల సామర్థ్యం ఉంటే సుమారుగా 38,000 టన్నుల బియ్యం ఇప్పటివరకు కూడా అక్కడ ఆ సమయానికి లోడ్ చేశారని చెప్పారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళి అక్కడ పరిశీలించడం జరిగింది. దీనిపైన మొత్తం కూడా ఇప్పుడు సీరియస్గా అధికార యంత్రాంగం మొత్తం కూడా దృష్టి పెట్టి దర్యాప్తు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆ ఎగుమతిదారుడు అంటే ఈ అసలు దక్షిణాఫ్రికాకి సంబంధించి ఏదైతే పశ్చిమ ఆఫ్రికాకి సంబంధించి ఏదైతే బియ్యం ఎగుమతి అవుతున్నాయో దీనికి సంబంధించి ఎగుమతిదారుడు ఎవరు, అదేవిధంగా దీనికి సంబంధించి ఏ మిల్లు నుంచి ఈ బియ్యం సరఫరా అయినాయి, అదేవిధంగా ఎక్కడ ఇప్పటివరకు కూడా ఏ గోడౌన్లో ఇవన్నీ ఉన్నాయి, వీటికి సంబంధించినటువంటి రికార్డులు కూడా పూర్తి స్థాయిలో అధికారులు అయితే పరిశీలిస్తున్నారు. అక్కడ నౌకలకు సంబంధించినటువంటి రైస్కు సంబంధించినటువంటి శాంపిల్స్ తీసుకోవడంతో పాటు వాటికి సంబంధించినటువంటి విభాగాలకు ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో డాక్యుమెంట్స్ కూడా అన్నీ సీజ్ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా దీనిపైన ఆ నౌకకు సంబంధించి సీజ్ చేసే ఆ నౌకకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆ తదుపరి ఏం చేయాలి అంటే గత నెల 27 నుంచి ఇప్పటివరకు కూడా ఆ నౌక ఏదైతే స్టెల్లా నౌక అక్కడే ఉన్నటువంటి నేపథ్యంలో దానిపైన పూర్తిగా కూడా దానిపైన తదుపరి చర్యలకు కూడా అధికారులు సిద్ధమయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right right Ravi.
Brought you by UTL solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.